Hi hello friends, welcome back to our channel. నా ఛానల్ కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు స్పెషల్ వచ్చేసి మనం ఇంట్లో ఒక్కొక్కసారి చేసేసుకున్న, మనకి ఒక్కొక్కసారి ఇంట్లో మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద చేసుకున్న ఇడ్లీలు మిగిలిపోయి ఉంటాయి. వాటిని ఏం చేయాలి అనేది మనకు అర్థం కాదు. దానికోసం అనేసి నేను మిగిలిన ఇడ్లీలతోటి ఒక చిన్న స్మాల్ రెసిపీ చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ కావాల్సింది ఉల్లిపాయ, పచ్చిమిర్చి, సన్నగా తరిగిన కొత్తిమీర. ఉల్లిపాయ కొంచెం ఎక్కువ తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చి మనకి ఇలా మిగిలిపోయిన ఇడ్లీలని ఇలా పొడిలాగా చేసేసుకుందాము. ఇలా పొడిలాగా చేసేసి పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము మనం. ఇలా మనకి పొడి పొడిగా వచ్చేస్తుందండి, ముద్ద ముద్ద అవ్వదు ఇడ్లీ. మనకి వండిన మనం నీట్గా మార్నింగ్ కుక్ చేసుకునేటప్పుడే తడి లేకుండా కుక్ చేసుకున్నాం అనుకోండి, ఇలా మనం చేసేసుకున్న రీప్రాసెస్లో ఏంటంటే మనకి ముద్ద అవ్వకుండా ఉంటుంది. ఇలా పౌడర్ చేసేసుకొని పౌడర్ పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కడాయి పెట్టుకుందాం. కడాయి పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. జస్ట్ 2 టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుంది. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేడవనిద్దాం. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకుందాం. మనకి పల్లీలు వేగిపోయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు అంటే మీకు ఐడియా ఉంటుంది కదా, పచ్చిపప్పు, మినపప్పు, ఆవాలు కలిపినవి, కొంచెం జీలకర్ర ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి. నా దగ్గర కరివేపాకు అవైలబుల్ లేక నేను కరివేపాకు వేయలేదు. మనకి పోపు దినుసులు వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి నేను రెండు కలిపే వేసేసాను. మంచిగా ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చిటికెడు పసుపు, ఉప్పు మనం ఆల్రెడీ ఇడ్లీ పిండిలో వేసి ఇడ్లీలు ఉడికించుకుంటున్నాం కాబట్టి కొంచెం వేసుకోండి, ఎక్కువ వద్దు, మళ్ళీ ఉప్పు ఎక్కువైపోతుంది. కొంచెం జస్ట్ మనకు ఉల్లిపాయలు మగ్గటానికి సరిపడంత ఉప్పు మాత్రం అయితే సరిపోతుంది. ఉల్లిపాయ వేగనిద్దాం. మనకు ఉల్లిపాయ బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం ముందుగా పౌడర్ చేసి పెట్టేసుకుందాం. ఇడ్లీ వేసేసుకుందాం. కొంచెం తరిగిన కొత్తిమీర వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మనకి రెడీ అయిపోయింది. ఇష్టమున్న వాళ్ళు నిమ్మకాయ పిండుకోండి, నేనైతే నిమ్మకాయ పిండట్లేదు. నిమ్మకాయ పిండుకున్నా కానీ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకుందాం. మనం సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉంది, సర్వ్ చేసేసుకోవచ్చు. నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూసినట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.